గుర్రపు స్వారీ ట్రైనింగ్ ఇది.
हाथ नीचे करो, अप एंड डाउन करो, up down up up down up up. Timing match करो घोड़े से आपकी। शाबाश। अरे अंतर है मेरे पास, देखते रहो तुम बार बार। घोड़ा चल रहा है वो, छोड़ दो अभी, छोड़ दो, छोड़ दो अभी। चलो अभी फुल राइट करो, अप एंड डाउन करो, फुल राइट फुल राइट। फिर इसीलिए किया जाता है घोड़े को भगाने के लिए, मारने के लिए नहीं। Full right full right front.
ఈ గుర్రపు స్వారీ నేర్చుకోవాలంటే ఫస్ట్ సిట్టింగ్ పొజిషన్ నేర్పుతారు. తర్వాత దాన్ని పట్టుకొని ఫస్ట్ వాక్ చేయటం నేర్పుతారు. తర్వాత కొంచెం మూవ్ అయ్యేది, స్పీడ్ మూవ్ అయ్యేది కూడా నేర్పుతారు. తర్వాత ఫాస్ట్ రన్ ఎలా చేయాలి అనేది నేర్పుతారు. ఆ గుర్రాలకు కూడా చాలా ట్రైనింగ్ అవుతుంటే రైట్ రైట్ సైడ్ అంటే రైట్కి వెళ్తాయి, లెఫ్ట్ సైడ్ అంటే లెఫ్ట్ సైడ్కి వెళ్తాయి. అంత పర్ఫెక్ట్గా ట్రైనింగ్ ఇవ్వటం అనేది జరుగుతుంది ఆ గుర్రాలకు కూడా. అదేవిధంగా ఆ ఆ ట్రైనింగ్ తీసుకునేటటువంటి వాళ్ళు ఎలా దాని మీద కూర్చోవాలి అంటే స్ట్రైట్గా స్టిఫ్గా ఎలా కూర్చోవాలి అనేది పర్ఫెక్ట్గా ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. గుర్రపు స్వారీ నేర్చుకోవాలనుకుంటే ట్రైనింగ్ అనేది తీసుకొని నేర్చుకోవటం చాలా మంచిది. ఎందుకంటే ట్రైనింగ్ అయితేనే ఏదైనా పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి ప్రతిదీ ట్రైనింగ్ తీసుకోవాల్సిందే. ఎక్కువ సోల్జర్స్ మరి ఆర్మీ వాళ్ళు కావచ్చు, సిఆర్పిఎఫ్ వాళ్ళు కావచ్చు, మరి వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది.
टाइमिंग मैच करना मार लग रहा I agree, but avoid कैसा करना है? बॉडी की टाइमिंग, अपनी टाइमिंग मैच करना है। मैच कैसा होती है, अपन बैठ जाना है कुछ सेकंड के लिए, घोड़ा जब
ఈ పరిధిలోనే ట్రైనింగ్ తీసుకోవాలి కాబట్టి చుట్టూతా మరి ఇనుప కడ్డీలతో వాల్ లెక్క క్రియేట్ చేసి కట్టడం జరిగింది.
స్పీడ్ మూవ్ అంటే స్పీడ్ మూవ్ అవుతున్నాయి, రన్నింగ్ అంటే రన్ చేస్తున్నాయి, స్లో మూవ్లీ అంటే స్లోగా మూవ్ అవుతున్నాయి. అంత పర్ఫెక్ట్గా ట్రైనింగ్ అయినటువంటి గుర్రాలు అవి, హార్స్ అవి. వాటికి పర్ఫెక్ట్గా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే మరి ఆ యొక్క ట్రైనింగ్ తీసుకునేటటువంటి వ్యక్తులకు ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. పర్ఫెక్ట్ ట్రైనింగ్, అవి వాళ్ళ కంట్రోల్లోనే ప్రయాణం చేస్తున్నాయి, వాళ్ళ కంట్రోల్లోనే రన్ చేస్తున్నాయి. ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు ట్రైనర్స్, వాళ్ళు ఎలా చెప్తే అలానే ట్రైన్ అవుతూ ఫాస్ట్ మూవ్ అంటే ఫాస్ట్గా వెళుతున్నాయి, స్లో మూవ్లీ అంటే స్లోగా పరిగెడుతున్నటువంటి గుర్రాలను మనం చూడొచ్చు. ఎందుకంటే ప్రతిదానికి దేనికైనా సరే ట్రైనింగ్ ఇస్తే పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ట్రైనింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం చేసేటటువంటి పనిలో కావచ్చు, మనం చేసేటటువంటి ఉద్యోగరీత్యా కావచ్చు, ఏదైనా ట్రైనింగ్ తీసుకోవటం వల్ల ఆ పని పట్ల పరిపక్వతను సాధించగలము. అందుకని ట్రైనింగ్ అనేది ఇంపార్టెంట్. ఏది చేయాలన్నా ట్రైనింగ్, ఏది చేయాలన్నా మనం తెలుసుకోవాలి. పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే మనం అది చేస్తే పర్ఫెక్ట్గా యూటిలైజేషన్ అవుతుంది, అది హిట్ అవుతుంది. అలానే మరి అవి నోరు లేకపోయినా కానీ అవి ట్రైనర్స్ చెప్తున్నట్లుగానే ట్రైన్ అవుతున్నటువంటి గుర్రాలు మనం చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయడానికి ప్రయత్నం చేస్తే పది మందికి షేర్ అవుతుంది ఇది మీరు లైక్ చేస్తే. కాబట్టి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you so much friends.
Full left, full left, full left. आवाज दो उसको, आवाज दो, आवाज दो, शाबाश। Right slow. रोको बेटा आमिर, दोनों हाथ खींचो, खींचो और खींचो, ताकत लगाओ, नहीं खींचे जा रहा।